మరి వాళ్ళు వాటాలు seventy five percent, twenty five percent, fifty fifteen వాటాల గురించి అయితే తెలియదు, కానీ లేకుండా ఉండటానికి ఏ విధంగానూ వీలు లేదు. ఎందుకంటే డిఎంకే మంత్రులందరూ అరెస్ట్ అవుతారు, తృణమూల్ కాంగ్రెస్ మంత్రులందరూ అరెస్ట్ అవుతారు, ఆప్ మంత్రులందరూ అరెస్ట్ అవుతారు, హేమంత్ సోరెన్ కేబినెట్ మంత్రులందరూ అరెస్ట్ అవుతారు. ఆయన అజిత్ పవార్ గారు వేరే ఎన్సీపీలో ఉన్నప్పుడు అరెస్ట్ అవుతారు, కేసులుంటాయి. మళ్ళీ అటువైపు వెళ్ళగానే అతి కడిగిన ఆణిముత్యంలాగా బయటకు వచ్చేసి బీజేపీ తోటి కలిసి ఉప ముఖ్యమంత్రి అవుతారు. అంటే నేను ఒకటి అడుగుతా ఉన్నాను, మరి మీరందరూ పుంకాను పుంకాలుగా రాసేస్తూ ఉంటారు, మేమందరం చదువుకుంటా ఉంటాం. కొంచెం జ్ఞాపక శక్తి డెబ్బై మూడు ప్లస్ నాకు కూడా క్షీణిస్తూ ఉంటుంది. మరి ఈ లెక్క ప్రకారం ఈడీ దృష్టిలో కానీ, ఇన్కమ్ ట్యాక్స్ దృష్టిలో కానీ, బీజేపీ దృష్టిలో కానీ, బీజేపీ ప్రభుత్వ దృష్టిలో కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంత క్లీనెస్ట్ గవర్నమెంట్ భారతదేశంలో ఇంకొకటి లేదు అనే కదా మనం అనుకోవాలి. కర్ణా కర్ణాటకలో డీకే శివకుమార్ అరెస్ట్ అవుతాడు, తిహార్ జైల్లో ఉంటాడు, హేమంత్ సోరెన్ జైల్లో ఉంటాడు, రేపు ఎల్లుండి కేజ్రీవాల్ వెళ్తాడు. అవకాశం ఉంటే భయపడి ఊరుకుంటున్నారు కానీ రేపు ఎలక్షన్స్ అయిన తర్వాత మమతాను కూడా బహుశా జైల్లోకి వెళ్ళొచ్చు. అంటే మళ్ళీ మళ్ళీ బీజేపీ రావటం అనే దురదృష్టకరమైన పరిణామం జరిగితే జరగచ్చు. ఆంధ్రప్రదేశ్లో మటుకు ఒక్క మంత్రి మీద కానీ ఒక్క ఆఫీసర్ మీద కానీ ఎటువంటి ఆరోపణలు వినటానికి కానీ చర్యలు తీసుకోవడానికి కానీ మన మోడీ గారు ఏ విధంగానూ ఆయన అంగీకరించరు. మీరు రోజు రాస్తూనే ఉంటారు, అన్ని అప్పులు చేశారు, ఇన్ని అప్పులు చేశారు, దీనికి ఇది లేదు అని. నేను కొంచెం అమాయకత్వం, నాకు అర్థం కాకపోవచ్చు, మీరు ఎవరన్నా తెలిస్తే నన్ను ఎన్లైటన్ చేయండి. సెంట్రల్ గవర్నమెంట్ పర్మిట్ పర్మిషన్ లేకుండా మద్యం అంతా క్యాష్ లో అమ్ముకోవటానికి వీలుంటుందా? దీనికి ఎవరైనా నన్ను ఎన్లైటన్ చేస్తే నేను చాలా ఆనందపడతాను. రెండోది, ఇన్ని లక్షల కోట్లు అప్పు చేయడానికి వాళ్ళ ఆశీస్సులు లేకుండా ప్రతి వారం అప్పులు అనేది సేకరించడం సాధ్యమా?
మరి ఈ విషయంలోనేమో ముఖ్యమంత్రి గారు ఆణిముత్యం అని వాళ్ళు సర్టిఫికెట్ ఇచ్చి పంపుతారు వెళ్ళినప్పుడల్లా. మీరేమో మరి ఆయన మీద రకరకాల ఆరోపణలు చేస్తారు. బీజేపీని ఎక్కడా ఒక మాట అన్నట్టుగా నాకు కనపడదు. ఒక్క మహారాష్ట్రలో ఉద్ధవ్ థాక్రే దేశద్రోహి, వాళ్ళ మంత్రులు అరెస్ట్ అయిపోతారు, వాళ్ళ ఎంపీలు అరెస్ట్ అయిపోతారు. మళ్ళీ అందులో వీళ్ళు జస్ట్ ఇటు నుంచి అటు పార్టీ మారగానే ముత్యం, ఏ ముత్యం అంటారు దాన్ని, పులిగడిగి పులిగడిగిన పురుగడిగిన ముత్యం లాగా ముత్యం లాగా స్వచ్ఛం అయిపోతారు. అసలు ఈ భారతదేశంలో జవాబుదారీతనం ఉందా లేదా, ఏమిటి ఇది? మనకి ఇటు పక్కన కర్ణాటకలో అవినీతి పరులు ఉన్నారు, అటు పక్కన తమిళనాడులో అవినీతి పరులు ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రం ఇంత స్వచ్ఛంగా నడుస్తా ఉంది. మనందరం గర్వించాలి ఈ విషయంలో.